ఈరోజు పదిహేడవ వార్డులో జనసేన పార్టీ సభ్యత్వాల్ని ఇక్కడ అందరూ కూడా బాధ్యతగా చేస్తున్నటువంటి మన దుర్గారావుకి, పండుకి, అలాగే మా వర్తనపల్లి కాశీ గారు టౌన్ అధ్యక్షులు, గణేష్ గారు, ఇంకెవరున్నారు పేరు అప్పారావు గారు, అదేవిధంగా మాకు సహకరించినటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కూడా నరేష్, అదేవిధంగా గొర్రెలు శ్రీధర్ గారు కూడా అన్నయ్య మన కూటమి అందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం కళ్యాణ్ గారు చేపట్టారు. ఎందుకంటే ఏ కుటుంబంలో అయినా ఇబ్బంది కలిగినప్పుడు ఆ కుటుంబాన్ని ఆదుకునే విధంగా ఐదు లక్షల రూపాయలు ఇచ్చే ఇన్సూరెన్స్ కార్యక్రమాన్ని జనసేన పార్టీ చేపట్టడం, మీరు ఇచ్చే డబ్బుకి తగిన వాల్యూ ఇవ్వాలి, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలనే మంచి ఆలోచనతో ఉన్న వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారు. మీరు అత్యధిక ఓట్లు వేసి నన్ను గెలిపించారు. అదేవిధంగా అన్ని సందర్భాల్లోనూ ప్రభుత్వం ఆదుకోలేదు. అదేవిధంగా పార్టీలు కూడా కొన్ని సందర్భాల్లో ఎంతో కొంత ఇవ్వగలవు కానీ పూర్తిగా ఆదుకోలేదు. కానీ ఇన్సూరెన్స్ వల్ల ఐదు లక్షల రూపాయలు ఇమీడియట్గా కుటుంబం రోడ్డును పడకుండా ఐదు లక్షల రూపాయలు ఇమీడియట్గా ఇచ్చే ఏర్పాటుని జనసేన పార్టీ మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు చే చేపట్టారు. ఖచ్చితంగా దీన్ని దిగ్విజయంగా పూర్తి చేయండి. ఈ మీ కుటుంబానికి ఆసరా ఉండే విధంగా ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు, మరి ఏదైనా అవయవ నష్టం జరిగినప్పుడు రెండు లక్షల యాభై వేలని, చిన్న చిన్న యాక్సిడెంట్ జరిగినప్పుడు యాభై వేల రూపాయలని కేవలం యువతను ఉద్దేశంతో, ఎందుకంటే జనసేన జన సైనికులు కానీ వీరమహిళలు అందరూ కూడా మోటార్ సైకిల్ మీద విస్తృతమైన ప్రచారం చేసిన సందర్భం, జనసేన పార్టీని గెలుపులో తనదైన ముద్ర వేసుకున్నటువంటి యువతనందరినీ కూడా ఆదుకోవాలి, ఆ కుటుంబంలో తల్లిదండ్రులు ఇబ్బంది పడకూడదని చేసిన మంచి ఆలోచన ఇది. దయించి ఆదరించండి. ఖచ్చితంగా ఈ సభ్యత్వాన్ని మనం అత్యధికంగా చేసుకుంటే కుటుంబాలకి మేలుగా ఉంటుంది, అండగా ఉంటుందని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం చేపట్టిన పదిహేడవ వార్డు జన సైనికులకి, వీర మహిళలకు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, మాకు అందరూ సహకరించిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, సభ్యత్వాన్ని సాయంత్రం దాకా టైం ఉంది, ఒక రెండు మూడు రోజులు ఎక్స్టెన్షన్ కూడా అడుగుతాను. వీళ్ళని బట్టి మన అత్యధికంగా చేసి మనం మనం ఏంటో చూపించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతాం. Thank you, thank you very much.